అందరికీ నమస్కారం అండి. అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. బాలికలు ఎదిగితే వారికి బంగారు భవిష్యత్తు ఉంటుంది, అది నిజమే. ధర్మభూమి కర్మభూమి అని ఈ పవిత్ర వేదభూమిలో నిత్యం పొద్దు పొడిచి పొద్దు గడిచేదాకా 16 గంటలు పనిచేసే స్త్రీ శక్తి ద్వితీయ శ్రేణి పౌరులాగానే మిగిలిపోతుంది. అంతేకాదు, నేటికి హక్కుల రెక్కలు తెగిన పక్షిలాగానే ఉండిపోతుంది. అలా ఎందుకంటున్నారు? చాలా హక్కులు ఉన్నాయి కదా, ఎన్నో ఉన్నాయి కదా, బాలికకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అవును, ఈరోజు స్త్రీ శక్తి ఆకాశమంతా ఎదిగింది, ఆకాశములో పరిశోధనలు చేస్తుంది. అయినా అత్యాచారాలు ఆగడం లేదు. బాలికలు వాళ్ళ ప్రతాపం ఏంటో చూపిస్తున్నారు, వాళ్ళ శక్తి యుక్తులను ఒడ్డి విజయాన్ని సాధిస్తున్నారు. కానీ కొన్ని చోట్ల ఆ ఆక్రందనలు ఆగడం లేదు. ఇవి ఆగాలి. ఆగకుండా ఏ బాలిక దినోత్సవం జరుపుకున్నా కూడా దానికి ఎటువంటి అర్థం లేదు. యుద్ధములు చేసే వనితను కూడా హద్దులు గీసి ఆడిస్తున్నారు. అవును, ఆ యుద్ధం చేసే శక్తి ఉన్న ఆ ఆడపిల్లకి హద్దులు ఉన్నాయి. ముద్దు మాటలు చెప్పి మోదమొందించి గద్ద వలె ఎత్తికెళ్ళి గావుపడుతున్నారు. బాలిక దినోత్సవం సందర్భంగా ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఇప్పటికీ కూడా కొన్ని అలాంటివి జరుగుతున్నాయి. హక్కులు ఎన్నో ఉన్నాయని చూపిస్తారు, కానీ చిక్కులు వచ్చినప్పుడు చింత తీర్చడానికి ఎవరు రావట్లేదు. పెక్కు మాటలు చెప్పి ప్రీతి నొందిస్తారు, అక్కర సమయాన అలిగిపోతారు. ఇవి జరగకూడకుండా ఉంటే మంచి బాలిక దినోత్సవం కాదు, బాలిక ఎదిగిందని మనం చెప్పవచ్చు. బాలిక స్వేచ్ఛగా తిరగగలగాలి, బాలిక వాళ్ళ భవిష్యత్తును నిర్మించుకోగలగాలి అంటే ఒకే ఒక విషయం అండి, ప్రతి వాళ్ళలో నైతిక విలువలు ఉండాలి. ప్రతి అబ్బాయికి తల్లిదండ్రులు నైతిక విలువల్ని నేర్పించాలి. ఆ నైతిక విలువలు కనుక ఉన్నట్టుంటే ఈ బాలిక సమానత్వం, స్త్రీ సాధికారత అనేది ఖచ్చితంగా అమలవుతుంది. అప్పుడు అబల కాదండి, సబల అవుతుంది. ఆ దిశగా వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి బాలికలు ఇలాంటి అవకాశాలు పుంజుకొని ముందుకెళ్ళాలని ఆశిస్తూ మరొకసారి బాలికలందరికీ కూడా అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు.